4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
గుడిసె వేడిగా వచ్చే వరకు మరి పనగడ తీసుకొని గుడిసెలకు వచ్చింది.
తండ్రి ఒక గడంచలం అన్నాడు, తల్లి ఒక గడంచలం అన్నది.
గుడిసెలకు వచ్చింది. గుడిసెలకు వచ్చే వరకు ఉన్నది మా ముసలి, మా అవ్వ ముసలిలో గడాంచలవ అన్నది, మా అయ్య ముసలిలో గడాంచలవ అన్నారు. అయ్యో వీళ్ళ కాళ్ళు మండ, నేను రాజును రమ్మని నాకంటే మన ఇద్దరు మధ్యలో గిర్రషేరు పెట్టాను రమ్మని చెప్తి. మరి అత్తండ అత్తలేడని గలవాళ్ళు ఉండి తొంగి చూసింది. చూసే వరకు అక్కడికి వెళ్ళి రానే అత్తాడు. అయ్యో ఆయన ఇంట్లోకి వచ్చే వరకు ఈ ముసలోళ్ళు చూసినట్టే అది ఉంటే
ఇలా చెప్తాడు పోతాడు.
వీళ్ళకేదో సమాధానం చెప్తాడు, అవతల పడతాడు అనుకున్నది. ఆయన ఇంట్లోకి రాకముందుకే ఈ ముసలోళ్ళు లేదన్నో గతి చేసి మా ముసలోళ్ళు చూడకుండా చేస్తారు రాజును అనుకోని ఇంటి వెనక సిక్కుడు ఎట్లా పాడుపడ్డాయి ఈ ముసలోళ్ళు పాడుపడ ఎట్లయితే గట్లా ఇక హరి ఆ ముసలోళ్ళని తీసుకుపోయి ఇంటి వెనక దిక్కు సిక్కుడు ఎట్ల వారెత్తా. సిక్కుడు ఎట్ల కింద వారేసి ఆ సిక్కుడు దిగా అంత కొంచెం మీద కప్త కనబడకుండా అనుకోని చెప్పడవండి గడాంచ గాడి కురికొచ్చింది చంద్రకళ. అయ్యయోనే దేవుడా, అయ్యయోనే దేవుడా, అది ముందు కాలం, అది ముందు కాలం, ఏవు ఏదు నేను, ఎందు పోదు నేను, ఎందు పోదు,
సత్తరు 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 సత్తరు.
ఏవు ఏదు నేను, ఎందు పోదు నేను, అయ్యయోనే దేవుడా, అది ముందు కాలం. అటువంటి ఆ తల్లిదండ్రులు మాత్రమే గొరగొర గొరగొర గుంజుకొచ్చి చిక్కుడు ఎట్ల వారేసింది.
తల్లిదండ్రి గడంచెలు గుంజుకచ్చింది, సిక్కుడు ఎట్టల్లా వారేసింది, మీద సిక్కుడు యొక్క తగప్పింది.
పర్రిస్తే పర్రె కప్ప పర్రి అంటే దాటి మంచిగా నాదే పర్రి అంటే దాటి పర్రి మీదకి కప్ప అయిపోయింది. ఈ పర్రి సంపద ఎక్కి పెట్టుకోండి తప్పు కానీ పర్రితే మీదకి కప్ప అయితే కాంతం ఇంకా పర్రి అట్లే నువ్వు ఇక్కడ.
ఈ ముసలు కనబడకుండా సిక్కుడు ఎంత కప్పింది. ఈ రాజు వరభూపతి రాజు దబా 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 ఈ పొల్ల అంత దూరాన ఈ రాజు వెనుక ఆయన పోతనే ఉన్నది, ఈయన అత్తనే ఉన్నాడు. వాళ్ళని సిక్కుడు చెట్ల లేయించి ఇంటి వెనుక తలుపు పెట్టి బేడం పెట్టింది.
మరి కనబడకుండా చేసింది. ఈ వరభూపతి రాజు దబా దబా గుడిసె కాడికి వచ్చే వరకు ఆ గుడిసెలు ఉన్నది పిల్ల. మరి వీళ్ళ అవ్వ వీళ్ళ నాయన ఇంట్లో ఉండవచ్చు అని గుడిసెలకు ధరపడ్డాడు. గలవ దాటిండు. ఏ పిల్ల, మీ అవ్వేది, మీ నాయన ఏడి? మీ అవ్వకు మీ నాయనకు నాదే తప్పు, నేనే కొండ వాళ్ళ కొట్టినాను సమాధానం చెప్పిపోతా. ఏరి వాళ్ళు
ఏంటిది మా అమ్మ మా నాన్న ఇట్రా,
నీకు అవసరం
అటెందుకు ఏక నిడిచేసినాక
నువ్వు ఇట్రా. ఇగో చెప్తా కానీ మా అమ్మ నాన్న ఎటువేరంట.
ఎవరింటికి ముచ్చట వేరు అంటారు.
మా అమ్మ నాన్న ఎవరింటికో ముచ్చటవేనట్టున్నదని అనుకుంటా అనుకుంటా తలుపుల కాడికి వచ్చింది.
మరి తీసుకురా రాదు.
నేను తీసుకురావన్నా, నేను తీసుకొస్తా కానీ అనుకుంటా అనుకుంటా తలుపుల కాడికి వచ్చింది. తలుపుల కాడికి వచ్చి రెండు తలుపులు పెడతాను. రెండు తలుపులు పెట్టింది, బెడం పెట్టింది.
ఏ
ఏయ్
మీ అవని మీ నాయన తీసుకురమ్మన్నావు, తీసుకురమ్మా తీసుకొస్తా అని పోయి బా తలుపుకాడ పెట్టి పెట్టి గొల్లెం పెడతానేంది?
ఏంటి తలుపు కాడికి వచ్చి తలుపు పెట్టి గొల్లెం పెడతాను ఏందంట? అంటే నీకు అర్థమైతలేదా ఇంకా?
ఏంటిది అర్థం?
అంటే నీకు తెలుస్తలేదా?
ఏంటిది తెలిసేది? మీ అవని మీ నాయన తీసుకురాపో చెప్పిపోతా.
మీ అవ్వ మా అవ్వను మా నాన్న వాళ్ళు ఎవరింటికో ముచ్చటవేనట్టున్నది కానీ తలుపు ఎందుకు పెడతాను అంటే ఇట్రా,
నేనా? నేను గటచ్చి ఏం చేస్తా?
నువ్వు ఇట్రా.
పో అటు పో, ఎట్లయితే పో.
గటచ్చి నేనేం చేస్తాగా?
కానీ
రమ్మన్నప్పుడు ఓ రాదయ్యా.
ఎందుకు పోతా? నాకేం పని కట్టుకోవటానికి?
ఏం ముచ్చట చెప్తుందో, పోరాదయ్యా.
ఆడవాళ్ళ నమ్మరాదు సుహా, నాకు తెలియదారా?
ఏం ముచ్చట చెప్తుందో పోరాదయ్యా. ఏమవుతుంది అయ్యా?
నిన్ను రమ్మన్నది ఎందుకంటే, ఇక్కడ దాకా రమ్మన్నది ఎందుకంటే ఇంకా కూడా అర్థం చేసుకుంటలేవా?
ఎందుకు నాకే అక్క
అసలే తెలియదా?
ఇంకా కూడా అర్థం చేసుకు నాకే అన్నీ ముచ్చడి చెప్పోదరని అత్తనేమో మళ్ళా ఇంకా కూడా అర్థం చేసుకుంటలేవంటే తలుపు ఎందుకు పెడతారు? నాకేం అర్థం తలుపు పెట్టే సంగతి.
అంటే ఇంకా కూడా ఇంకా డీప్గా ఏం అర్థం చేసుకుంటలేవా? అయ్యో my God,
ఓరి దేవుడా,
ఇంకా కూడా అర్థం చేసుకుంటలేడు ఆటనే. కానీ ఎన్ని రోజులే నిన్ను చూసుకుంటుండబట్టి ఈ రోజు నా జన్మ ధాన్యం అవుతుంది.
నాతో నన్ను చూడాలని, నాతోటి మాట్లాడాలని ఎన్నో రోజుల కాడికలు అనుకుంటానావు.
ఓయ్యా అంత చీకటి అయింది, చంద్రజ్ఞానం పడ్డది, ఏం కాదు.
నీకేం నాశనకాలము, నీ ఈడెక్కడా నా ఈడెక్కడా? నేను ఇప్పుడు 40-50 ఏళ్ళకు నేనున్నా, నువ్వు 20-25 ఏళ్ళు నువ్వు ఉండవచ్చు. నీ ఈడెక్కడా నా ఈడెక్కడా? నీ మనసు నా మీద ఎందుకు పడ్డది?
నా మనసు నీవిని ఎందుకు పడుతుంది అంటే
మనిషి
మనిషి అన్నప్పుడు మనిషి మీద మనసు పడకుంటుంటుందా? అయ్యా, కానీ నేను అనుకున్నది అటువంటి కోరిక నెరవేరుతుంది ఇవాళ. నువ్వెన్నడూ మా ఇంటికి వస్తావో నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడను అనుకున్నా, కానీ ఈ రోజు అటువంటి నీతను నడిచి మా ఇంటికి వచ్చేటట్టు చేసిన. అయ్యా, కానీ నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా. I love you,
నీకేం రోగం రోగం ఇది ఏంటిది? అది
I love you పువ్వు.
ఏం పువ్వు అది? మందార పువ్వా?
షీ ప్రేమ పాడవాడ మాందార పువ్విత్త ప్రేమ మాసిపోతుందండి.
అబ్బబ్బబ్బా,
శాబంతి పువ్వా?
శాబంతి పువ్విత్త ప్రేమ చచ్చిపోతుందండి.
అరే
మరి మల్లె పువ్వా?
మల్లె పువ్విత్తే మర్చిపోతుంది ప్రేమ.
మరి గులాబ్ పువ్వా?
గులాబ్ పువ్విత్తే గుడ్డి ప్రేమ అవుతుందండి.
జాబంతి పువ్వా?
మరి శాబంతి పువ్వా?
శాబంతి పువ్విత్తే చచ్చిపోతుంది, చత్తంది ప్రేమ, అట్టినే చత్తంది.
నేను నీకు ఎట్లా ఇష్టమైనా నువ్వు నాకు, నేను అడగాలి ఓ ముచ్చట, మగోడు అడగాలి. పిల్ల నీకు ఇష్టమైందని నాకు ఇష్టమైన పిల్లవ నాడు మాట్లాడమని మగోడు అడగాలి. ఈ ఆడి అడిగింది ఎక్కడ లోకం మీద ఉన్నారా? కుర్రల కుర్రలరా ఒక అక్కడ మగోళ్ళు అక్కడ ఉన్నారు చూడ, దేవుని కొల్లాలు చూసినట్టు చూస్తారా ఒక అక్కడ ఎవరన్నా వాళ్ళు తీసుకొస్తారు.
దేవుని కోయిలాలు.
ఎవరు గాళ్ళ వాళ్ళు పోతులో పోతులు ఉంటే గాలు నాకెందుకు, నువ్వే కావాలి నాకు. నాకు నచ్చద్దా? నా మనసుకు నచ్చద్దా? నచ్చినప్పుడే అటువంటి నచ్చిన మోగోడు గిచ్చిన చాలు. అందుకే అంటారు నచ్చిన మోగోడు గిచ్చిన చాలు, కైసుగల్ల మోగోడు కన్ను కొట్టిన చాలు, మనసుల పడ్డ మోగోడు మందులుగన పడ్డదాలు, కోరికల పడ్డ మోగోడు కొంగు పెట్టిన చాలు. 60 తులాల బంగారం ఉండేందుకు అందమైన భర్త కావాలి, 20 తులాల బంగారం ఉండేందుకు వింపైన భర్త కావాలి. అయ్యా, నువ్వు నాకు నచ్చినవు కాబట్టి
ఏం కథ తయారు చేసుకున్నట్టు ఏం కథ ఇది?
గాలి పోయి కంప.
గాలి పోయే కంప తలిగి పెట్టుకున్నట్టు అయిపోయినా.
నేను పువ్వు తీసుకొచ్చి I love you అంటే అదేం పువ్వు అంటాను? ఇది పాల సముద్రం పువ్వు అండి.
పాల అంటే
పాలసత్రం పువ్వు అంటే పిచ్చి పువ్వు.
ఆ పిచ్చి పువ్వు ఒర్రెల పంటి షెర్ల పంటి ఉంటుంది చూడు,
ఎక్కడ తెచ్చినావు?
ఏడు అయితే తెచ్చినావు ఇది.
ఇదా? అయ్యో, అప్పుడు దొడ్డివేనప్పుడు
మూలపురం చెరువు చెరువు కట్ట పోయి తెచ్చినావు. గుడ్డ చెరువు కూడా ఉన్నదా? సరే
ఈ పువ్వు పాల సముద్రం పువ్వు ఇస్తే ఈ పువ్వు ఎప్పటికి పిచ్చి పువ్వు కాబట్టి, పిచ్చి పువ్వు కాబట్టి ఈ పువ్వు నీకు ఇస్తే ఎప్పటికి మన ప్రేమ పిచ్చి పిచ్చిగా నచ్చుతుందండి.
అయితే కావచ్చు, నాకేమనుకోదాన్ని. నువ్వు నేను నీకు ఇష్టమైనా నువ్వు నాకు ఇష్టం కావద్దా?
కానీ ఏంటి నేను నీకు ఇష్టం కాలేదా?
కాలేదు అంటే అయిపోయానా? నేను మంచిగున్నా, అందంగా ఉన్నా, నేను ఎర్రగున్నా, బుర్రగున్నా అంటే అయిపోయా. నా మనసులో నువ్వు ఉండద్దా?
అంటే నీకు ఎక్కడ నచ్చలేదు నీకు? నేను
ఎక్కడ నచ్చలేదో నా మనసు తెలుసు, నీకెందుకు చెప్తా?
నీకు అంటే నేను మంచిగా లేనా? నీకు అందం అనిపిత్తలేనా? నాకు ఎక్కడ ఏ ఐటెం తక్కువ అనిపిస్తుంది నీకు?
అలా ఐదు బీరు ఆయుధమా?
సత్యం.
తొమ్మిది.
అబ్బా ఐదు పుట్టేవాడు.
ఓ రాజా, ఆగో నిన్ను మా ఇంటికి రమ్మన్నది ఎందుకంటే నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా. నిన్ను చూస్తుంటానయ్యో అయ్యో నా కాలు గోరు కానుండల్లి కంటి రెప్పదాకా నాకు టింగు టింగు అంటున్నదయ్యా ఓ రాజా నాకు.
ఇదేం రోగం?
ఓ రాజా వరభూపతి రాజా, నిన్ను చూస్తే నా ప్రాణమంతా కలకలకు అంటుంది. ఓ రాజా, ఏడిగడ్డ ఎర్రజొన్న ఏడు మంచెల కావడి కాడ ఆడదామా ఇద్దరం ఆడదామా ఆటాలైనా అందాల రాజా, పాడదామా పాటాలైనా అందాల రాజా.
ఎదిగడ్డ ఎర్రగడ్డ ఏడు మందల కావలి కాడ ఆడరామ ఆటాలైనా ఆడరామ పాటాలైనా
ఏడుగడ్డ ఎర్ర జొన్న ఏడు మంచెల కావడి కాడ ఆడదామా ఆడదామా ఆటాలైనా అందాల రాజా, పాడదామా పాటాలైనా అందాల రాజా.
ఎదిగడ్డ ఎర్రజొన్న ఏడు మందల కావలి కాడ ఆడరామ ఆటాలైనా అందాల రాజా, ఆడరామ పాటాలైనా అందాల రాజా.
కాశీకి నువ్వు అయినా నీకోసి ఇడువాలేను, నిన్ను ఇడిసి బతకాలేను అందాల రాజా, నిన్ను ఇడిసి బతకాలేను అందాల రాజా.
కాశీకి నువ్వైనా నీకోసి ఇరువాలేను, నీకోసి ఇరువాలేను అందాల రాజా, నిన్ను ఇరువాలేను అందాల రాజా.
అడదిక్కు పుల్ల ఎద్దు ఇడుదిక్కు పయ్య ఎద్దు, గజ్జల్ల బండి గట్టి గట్లన్న దాటుతుంటే నడుముల్లా కలుక్కు అన్నది అందాల రాజా, ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా.
నడుముల కళ్ళు అన్నది అందాల రాజా, ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా,
అడదిక్కు పుల్ల ఎద్దు ఇడుదిక్కు పయ్య ఎద్దు, గజ్జల్ల బండి గట్టి గట్లన్న దాటుతుంటే ఒళ్ళంతా కలుక్కు అన్నది అందాల రాజా, నడుముల్లా కలుక్కు అన్నది అందాల రాజా.
ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా, నడుముల కలుకు అన్నది అందాల రాజా.
నేను డబ్బు కాశపడలేదు, నేను ఇంటి బంగారానికి ఆశపడలేదు, కుండవాలి పోయిన మంచిదే. నేను మా అవ్వ చెప్ప మా నాయన చెప్ప నాతోడు ఒక్కనాడు కలిసి కాపురం చేయి, నా కోరిక తీర్పు అన్నది. గిస అంటే ఎర్ర పంచ కట్టుకున్న ముసలాయనను పెళ్లి చేసుకుంటావా తాత అంటే నాకెవరిస్తారో అంటాడు. కానీ మరి నాకెందుకు పెళ్లి అంటాడా?
ఈ కథ
ఎంత ముసలోనికైనా బ్రహ్మకే తిరిగి రిమ్మబోలన్నారు. అదే కావాల కావాలని అనంగాని ఎవరు నేను ఈడికచ్చినాక వీడు ఆడదారు అసొంటోడు ఉన్నట్టు అనుకుంటుందో ఏమో. ఇక కులవెరికి అగో ఎగవాడి చూస్తా కులవెరికి ధనం అనుకున్నాడు.
చందమామ కందామితునా నా చంద్రకాల నీకు ముద్దులితునా. సందమామ కందామితునా. రే గుర్ర కాదు గుర్రం, మనిషి గుర్రం ఉన్నట్టున్న ఊరికే పోతాను. ఇవాళ కావాలి కావాలన్నా ఊరికే పోతాను.
అరే అరే ఎక్కడ పొడతాడేమే. అరే
పాలమీగడ పాలు ఎయ్యకు నా చంద్రకాల, ఎండ మీగడ ఎడతాం ఎయ్యక. ఈ సక్కనైన గుడిశాల పడాన చంద్రకాల ఇద్దరు మనమే ఉన్నావా. కలిసి పిలిచి కాపురం రామరా, కాపురం పోయటరా రామరా. కోడి నాడు కుడుకం చేసి కలిసి మెలిసి కాపురం చేసిన వాళ్ళిద్దరు మనసులు కలిసిపోయినాయి ఆట. తలుపు నేను పోతా,
తలుపుది అన్న, ఏంటిది తలుపు తీస్తే పోతావు?
తలుపు నేను పోతా, ఇక నన్ను విడిచిపెట్టిగా జర నీ దయా.
ఇప్పుడే పోతావా?
నేను గిట్ల అనుకుంటే గుడిసెకాడికి రాకపోదు. నీకు ఇక్కడ బుద్ధి దుర్బుద్ధి కలిగిందో.
ఏ కాసేపట్లో అన్నాక ఇప్పుడే పోతావా?
ఏంటిది ఇక తలుపుది
కాసేపు అన్నాక పోరు, తెల్లరంగా పోరాదు. ఈ రాత్రి పోయే ఎట్లా పోతావు?
అయ్యా అంత చీకటి అయింది, చంద్రగ్రహం పట్టింది, తొవ్వేరు పడది.
కుక్కలు బాగున్నాయి అని నెంబడి పడుతుంది. కొంచెం తెల్లారినాక మస్తు మస్తు మాకు.
ఏది పాటిడైందంటావు.
ఏంటిది? మేము ఇంట్లో ఉన్నాం, మేము గుడిసెలో తలుపులు వేసుకుని తలుపుల ముంగడికి వచ్చి ఇక ఇంటి ముందుకు వచ్చి ఎవరో ఇప్పుడే పోతావా, కాసేపు ఆగిపోరాదు, కాసేపు బండి పోరాదు అంటే నెమ్మదిగా వస్తుంది. ఆయన వచ్చి తలుపుల కాడికి వెళ్ళి తలుపుల సందులు పడగడ సందులకి వెళ్ళి చూస్తాను. చూసే వరకు ఇది ఇవ్వచ్చి రాయనల పోసి కానీ బిడ్డ గంపెత్తుకొని వచ్చింది రావా.
అదే నీకు
అది రోజు దబ్బురాలు, అద్దాలు, పక్క పిన్నీసులు, ఎక్కవత్తులు ఇవన్నీ ఊరంతా అమ్ముకొని వచ్చి చివరికి మాది గుడిసాయ.
చంద్రకళ,
గుడిసె ముందుకు వచ్చి ఇన్ని మంచిలన్న తాగుతుంది, లేకపోతే ఇంత మేము అన్నం తినాక ఇంత మిగిలితే బుక్కడంత అన్నం అన్న పెట్టమంటది, పచ్చడి అన్న ఇవంటది.
ఓ చంద్రకళ, ఏమో గుసగుసిన వస్తుంది గా నిన్నటి పైసలు ఏమో వచ్చిర్రు. చంద్రకళ రోజు ఒక్కతే ఉండేది పొల్లా. ఆట ఓటోళ్ళు ఇట్లా పిలిచి ఇంత అన్నం పెట్టేది, ఇంత పచ్చడి వేసేది. ఆ పొల్లు ఎవరితో మాట్లాడతాం కదా గుడిసెలా.
రేపు రాపో, రేపు రాపో.
నిన్నటి పైసలు మొన్నటి పైసలు అన్ని పోతే ఇస్తేనే పోదు.
రేపు రాపో.
చంద్రకళ,
ఇగో ఓ దీని పేరేందో ఉండే
అయ్యో చంద్రకళ ఏందవ్వా ఏమో గుస గుసినత్తంది గుడిసెలా?
అరే గుడిసే గుడిసే ముచ్చట రాకుండా ఉంటారా? అరే
నిన్న ఎన్నో లేదు గుస గుస ఏమో ఇయ్యాలి నేను వస్తుంది. ఎవరు వచ్చారా మీ చుట్టాలు ఇట్లా వచ్చిర్రా?
దీని కళ్ళు మండ ఒక్క పూట పెట్టిందంటే ఆశకు మళ్ళీ ఇంకో పూట కత్తరు. ఏదో కడకొంపాయ ఏదో అత్తది పాపం అని చెప్పని మా అవ్వ ఇంత ఏది ఉంటుంది పచ్చడియో అదో ఇదో వేసి ఇంత మంచి నీళ్ళు ఇస్తే తింటది ఇడబోతుంది. ఇది అదే ఆశకు మళ్ళీ వచ్చే. ఆ ఇంట్లో ఎవరు ఉన్నది చూస్తలేదే, ఎవరు లేని చూస్తలేదే. మరి ఎవరు మాట్లాడుకుంటారు నాకేం పని పోవద్దా? తలుపుల కాడికి వచ్చి పిలువ వచ్చే. దీని కళ్ళు మండ దీని చెంపల కాకి అడిగి పంది శక్తులు ఉన్నట్టున్నాయి దీని చెంపలు.
ఎట్లుంటే కదా అక్క పైసలు ఇవ్వవా ఇక?
ఏ పైసలు లేవే మా వాళ్ళు లేరు పో.
రేపు రా అన్న.
నువ్వు ఇచ్చినావు పైసలు,
ఏమో పూర్తిగా అర్థం నాకే అంత కడుపున వచ్చిన ఇంట్లో వండి ఉన్నా.
సరే రేపు వస్తుంది. రేపు అయితే ఇక రేపు మరి ఫోన్ ఎట్లయినా సామాన్ తెచ్చుకోవాలి, దసరా పండుగకి సామాన్లు తెచ్చుకోవాలి.
నువ్వు ఇచ్చినావు, నేను కనుక తీసుకున్నా. తింటపోతానా ఇల్లు తీసుకుపోతానా?
ఇక రేపు అయితే ఈ పైసలు ఏందమ్మా?
మాదాలు కానీ పో గుడ్డేలు పిల్ల. నీ కళ్ళు మండ ఎవరో ఉన్నారు చుట్టాలో వాళ్ళు పక్కాలో మరి ఏమైనా కోడిని కోసుకున్నారు తింటారో తాగుతారో అనుకో అద్దాలు అంజేది. ఆ ఇంటి ముంగట ఉండి అట్నే పిలుస్తాంది. తీసేయంగా పిలువని పెళ్లి కాట ఏందో అంటారు చూడు.
ఏయనిస్తారు.
ఆ పిలువని పెళ్లికి అయ్యనిస్తారా?
తెలియని పేరంటే వేయనిస్తారు.
ఆ పిలువని పెళ్లికి అయ్యనిస్తారట పేరంటానికి. ఈ కాలు మాట ఎట్లా నాకు అట్లా మా వాళ్ళు లేరు ఎవరు రేపు రాపో అని చెప్పి అన్నోలే అది గంపెత్తుకొని అవతల పడ్డాయి.
సరే రేపు.
అవతల పడ్డాక ఓ రాజా ఇక బిష్ బిష్ లేదా బస్సు బస్సు లేదా ఇలాంటి అవతల పడుతున్నాను చూస్తానవా?
ఎవరన్నా అత్తే నా పరువు పోతుంది. నువ్వు ఊరు ఇలా రాదు ఏంది, గీ పొల్లు ఇంటికి ఎందుకు వచ్చినావంటే నా పానం పరువు అయినాక పానం ఉన్నా లేని సంబంధమే, లేకున్నా లేని సంబంధమే.
నీకో పరువు ఉన్నది.
నా పరువు అయిపోయినా
ఉందా ఇంకా ఉందా?
పోయే ఇంకేమున్నది?
ఇగో
ఇక నేను పోతా.
పోతే పోదు కానీ అంటే అయిపోయింది ఇక. అందుకే అంటారు మొగల మీద మనవత్తి ఈ గుంజ మంచుకున్నంత సేపే గుంజను గట్టిగా పట్టుకుని ఒరిగి నిలబడతారు. ఈ గుంజ ఉచ్చిపోయినట్టు అయ్యింది అంటే ఈ గుంజను వదిలిపెట్టి మళ్ళీ కొత్త గుంజను వెనుకలాడుకొని మళ్ళా కొత్త గుంజకి ఒరిగి నిలబడతారు వీళ్ళ దినాలు అయితే.
కొంచెం మాట్లాడినాక
ఓవ్వా, ఎన్ని గుంజలు నొక్కుంటే ఈ గుంజకు దాపురం అవుతాను నువ్వు.
ఆ నోట్లు చదువుతావు ఒక బాడకావు చూడు, నీకు ఎట్లా కనబడతాను రా? ఏయ్ ఇగో మా వాళ్ళ పేరు వచ్చే టైం అయింది కానీ నువ్వు ఉండకుంటే అన్ని ఇక్కడేమన్నా ఎప్పటికి మా గుడిసెలు ఏముండవు అంటలేను కానీ ఇగో ఇట్రా,
అదే కూర్చొని మాట్లాడి. ఏంది
ఇగో ఇగో ఇట్రా,
సంతకం పెట్టుకోను.
అంటే ఇటు వాస్తు లేదా?
ఇటు వాస్తు లేదు కావచ్చు.
ఆడ కూస్తావు,
అదో ఏంద్రు నేను పోతానంటే కూర్చోమంటానే ఏంది?
ఆడ కూస్తావు నువ్వు.
వాస్తున్న కాడ కూకోవాలి.
వృక్షం ఎడి చేసినాక ఎడి చేయు అంటే
ఇగో ఇగో
చెప్ నేను పోతా జర, ఎగిర పడకు, ఎందుకంటే జర నన్ను ఎలగొట్టు జరా.
పోతే పోదు అని కాసేపు పండుకొని కాసేపు నిద్ర తీసిపోవాలి.
అయితే మాట్లాడి ముచ్చట పెట్టినాక మనసు నిమ్మలం చేసినాక పొమ్మంటావా?
మాట్లాడి ముచ్చట పెట్టి మనసు నిమ్మలం చేసినాక వాళ్ళు ఇటు వచ్చినాక అటు అవతల పడతావా? ఏ బిషి బిషి లేదా, ఏ బస్సు బస్సు లేదు, బుషి బిషి లేదు, ముచ్చట లేదు, ఏది లేదు, మాట లేదా?
దీన్ని మాట్లాడతా నిమ్మలం మాట. మరి అయితే కానీ చీర ఎక్కడ ఉన్నావు మంచిగా కనబడతాను.
ఈ చీర ఈ చీరే హుజరాబాద్లో
హుజూరాబాద్లో ఎన్ని పైసలు పెట్టుకున్నావు?
ఈ చీరకు 22,016 అయినాయి.
22,000.
అంటే 22,016 అంటే నీవేమనుకుంటున్నావా? 22,016 ఉంటాయి ఎక్కడన్నా చెప్పుర్రి.
నాకే 22,016 అంటే గీ చీరకి ఎట్లా పెట్టినా 22,016 అని నేను అనుకుంటాను. సరే నువ్వు ఎంతో పెట్టుకున్నావు. ఈ జాకెట్కి ఎంత?
ఏ ఈ బ్లౌజ్కా ఎంత అనుకుంటున్నావు చెప్పు నువ్వు?
ఎంతో 200 అనుకుంటాను.
ఏంటి 200? ఏది మాది కట్టకమ్మల గుడిసే, ఊరు బయట ఉన్నది 7 కమ్మల గుడిసే, గీళ్ళకు గంత గన్ని బట్టలు గన్ని పైసలు పెట్టి కుట్టించుకుంటారా అనుకుంటున్నావా? మేము ఆ పూట దీని బతికినా మంచిదే కానీ పెవిన బట్ట మాత్రం మాయనీయం, పేవిన బట్ట మాయనీయం, వేసిన జాకెట్ వెయ్యం, చీర కట్టిన చీర కట్టం, ఏ పూట ఆ పూటకే ఉంటాయి. ఈ బ్లౌజ్కి ఎంత అయినాయి అనుకుంటున్నావు? 3,500 అయినాయి.
3,500. ఊరిని అవన్నీ అన్న 200 ఎక్కువనో పాడైపోయినాయి, కుట్టుకూలి కూడా కాదు అది.
కాదు కాదు.
3,000 నీ అవ్వ చూడబోతున్నావు గుడిసే 3,500 జాకెటే పట్టించినావా?
మరి ఏందనుకుంటున్నావు?
అంతేనా? ఇంకా నువ్వేం చూసినావు అంటావు?
ఏం చూసినావు మరి? ఇంకా
అట్లా మాట్లాడుతుంటే మాట్లాడుతాను చెడుగంతకు దురుబుద్ధి పుట్టినట్టు కాదు నావా. సొక్కు నీరు అత్త ఉన్నదేమా ఓ అమ్మా.
ఇగో పండుకో,
నేను పొద్దున్న దాకా పని చేసినవాడిని, నువ్వు మంచిగా రికామ్ ఎత్తాను, మంచిగా గడ్డి వినదని గడ్డి అమ్మిన తిన్నాడు తింటాను, గాడి విని నీళ్ళు తాగుతాను. నాకా ఎక్కలేని రంది ఉంటుంది, పని ఉంటుంది, అచ్చలకు పోయేటోళ్ళకి సమాధానం చెప్పాలి. నాకు నిద్ర వస్తుంది, నేను పోతా అంటానా. ఈ గర్వలు కాల్చుకో
కాసేపు బండిపో, అదే పనుడు ఇక్కడనే పండిపో. నేను అద్ద అంటన్నా పక్క వార్త పందుపా. అయ్యో అయ్యో ఈ అని నవ్వుతారేముల్లా.
అని దబా దబా ఆడ మంచం వేసి మంచంలో సెద్దరు వేసి తలాకు మెత్త పెట్టిండి.
నువ్వు వస్తావా మరి?
నిదరమ్మా నిదరమ్మా కదిలే మేకవరావమ్మా నిదరమ్మా. మొగోనికి ఇప్పటికప్పటికి ఆడి మాట్లాడితే ఒక బెల్లంతో సమాధానం అనిపిస్తుందట. అదే మంచంలో ఇంటి వెనకైనా వండేదైనా ఇండైనా వండేదైనా అనుకున్నాడు. నిద్రమ్మా నిద్రమ్మా కదిలే మేఘవరావమ్మ నిద్రమ్మ
నిద్రమ్మ నిద్రమ్మ కరుణే రామమ్మ నిద్రమ్మ
నీలారిగా నుల్లడా
నీలారిగా కల్లాకు
రాబోతడట
ఓదరాట
ఆధారిక కన్నులతో
అలారిగా కల్లాకు
ఆపి నిద్రపోతాడమ్మా గుర్రు కొడతా ఉన్నాడే పుట్టాలేతల నెల్లనాట మోసదిస్తా ఉన్నాడు మోతుకు లేతన నెల్లనాట నిద్రమ్మ నిద్రమ్మ కదిలే మేఘవరావమ్మ నిద్రమ్మ.
ఓదరమ్మ కొడతా ఉన్నాడు నిద్రమ్మ నిద్రమ్మ కరుణే రామమ్మ నిద్రమ్మ.
రాజు పడుకున్నాడు, గుర్రు గర్వ అంటాడు, నిద్ర పట్టింది. మరి ఈయనే కాసేపు పండుకొని పొమ్మన్నా, పొమ్మన్నందుకు
అవారికన్నా కొంచెం చేసుకున్నా.
పండుకొని పొమ్మన్నా అట్నే కన్ను అంటుకున్నది. ఒకవేళ మా అమ్మ నాన్న వచ్చిందంటే ఈయన అవతల పడతాడు లేచి. వాళ్ళు రాకముందుకు ఈయన లేవక ముందుకు నేను ఒక్క పని చేస్తా. ఆడదానికి గురవని ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి.
అంతే.
రంకు నీరసినాడు బొంకు నీరవాలి, బొంకు నీరసినాడు రంకు నీరవాలి. రంకు నీరసి బొంకు రాకపోతే ఆడదాని బతుకు కొంకనక్కల పాలు. నేను ఇదివరకే అటువంటి మరుగుమందు తెచ్చి ఇంట్లో దాచుకున్నా అనుకోని వాళ్ళ ఇంటి వెనక గడ్డ ఏమైనా కుక్కినింది.